andhrapradesh లో రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా, అంటే జూన్ 4న మంత్రివర్గ సమావేశం జరిగింది. మంత్రివర్గ సమావేశంలో కార్మిక వర్గానికి తీరని అన్యాయం చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అందులో ఏమిటంటే 8 గంటల పనిదినం అనేది ప్రపంచవ్యాప్తంగా అమలు జరుగుతున్న విధానం, అందరూ అంగీకరించిన విధానం. యాంత్రీకరణ పెరిగే కొద్దీ పని గంటలు తగ్గాలి. కానీ ఇప్పుడు ఈ పెట్టుబడిదారీ విధానం అమలు జరుగుతున్న దేశాల్లో పని గంటలు పెంచుతా ఉన్నారు. ఇక్కడ మోడీ చేసిన 4 లేబర్ కోడ్లలో పని గంటలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చారు. అట్లానే ఇప్పుడు andhrapradesh ప్రభుత్వం ఈ సంవత్సరం పూర్తయిన సందర్భంగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో పని గంటలు పెంచుతూ, అంతకుముందే 9 గంటల పని అనేది అమలు జరుగుతూ ఉంది. 8 గంటలది 9 గంటలకు మార్చారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం దాన్ని 10 గంటలకి మార్చింది. ఇది ఒక్కటే కాదు, పని గంటలు మార్చడం ఒకటే కాదు, ఓటీ చేయటానికి ఇంతకుముందు 90 రోజుల్లో 50 నుంచి 75 గంటలు పనిచేయాల్సింటే ఓటీ చేసుకునే అవకాశం ఉంటే, ఇప్పుడు దాన్ని 144 గంటలకి అవకాశం ఇచ్చారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మహిళలు రేత్రిపూట కూడా పని చేయటానికి, పని చేయించుకోవటానికి పెట్టుబడిదారులకి అవకాశం ఇచ్చారు. ఇది మరింత ఘోరమైన విషయం. కానీ వాళ్ళు చెప్పటం ఏమిటంటే మహిళల సాధికారత అంట. మహిళల్ని రేత్రిపూట కూడా పని చేయించుకోవటం అనేది మహిళా సాధికారత అని చెప్పే అంత తెగింపు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఎందుకంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు పెట్టుబడిదారులే సంపద సృష్టిస్తారు అంటే కార్మికులది ఏమి లేదని చెప్పాడు. ఇప్పుడు బరి తెగించి మహిళల్ని రేత్రిపూట పని చేయించుకోవటం కూడా గొప్ప విషయంలాగా మంత్రివర్గ సమావేశంలో చెప్పారు. వాళ్ళ అనుంగు పత్రికలు కూడా అదే రాసినాయి. ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకోటి ఏమి ఉండదు. ఇది కార్మిక హక్కులపై పూర్తిగా దాడిగా మనం అర్థం చేసుకోవాలి.